ఎన్ఎన్ఆర్ మెమోరియల్ నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్,
ఏమంటా ఎత్తు చేస్తాంటారు.
తాడిపత్రి రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరిపల్లి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. ఎన్ఆర్ ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరి రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత.
మర్చిపోతారు యాభై ఏం చేయాలి? అలాగే నువ్వే తెచ్చుకోవాలని చెప్తాను.
ఏంటి పట్టుకొస్తుండపా నేను.
సార్ ఆహా, వాళ్ళు ఉన్నారు చూడు సార్. మా గిత్తకు జతగా అండి. ఎన్ఎన్ఆర్ మెమోరియల్ నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత అండి. ఉప్పరపల్లి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇచ్చే జత. ఎక్కడికి వెళ్ళినా ఒకటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి ఈ జత. బ్యాంక్ మేనేజర్ గారు నాగూరి రాజశేఖర రెడ్డి గారండి, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత. ఈరోజు జరిగే ఉప్పరపల్లి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఓకే. జూటూరు రామకృష్ణారెడ్డి గారండి, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఉప్పరపల్లి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. అలాగే జతలోని గిత్తండి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారి జత. మన రైతు సంబరాల సాయి వారి జత అండి ఇది. మొన్న ఈ జతలో ఈ గిత్త జతలోని గిత్తనండి. అధీరాని అక్షరాల పన్నెండు లక్షల రూపాయలకు అమ్మడం జరిగింది. తోట వీరశేషారెడ్డి గారండి, సోమల్దొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరపల్లిలో జరిగే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత అండి. మీరు చూస్తున్న రైట్ సైడ్ గిత్త మంచి ప్రదర్శన ఇస్తుంది.
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. కాంపిటీషన్ జతల్లో సైతం మూడు, నాలుగు, ఐదు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత అండి.
ఈసిపెట్టు సార్.
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త.
ఎదగలేదన్నా ఇది ఎదగుంది.
ఆ,